వెంకన్న గారికి, అడ్వకేట్లందరికీ, మహిళా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు జనసేన అభ్యర్థిగా పుణ్యక్షేత్రానికి మన ముందుకు పంపడం మన జనసేన నాయకులు జరిగింది. కొంచెం ఇదన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మేము ప్రజారాజ్యంలో కూడా జిల్లా అధ్యక్ష బాధ్యతలు తీసుకొని ప్రజారాజ్యానికి మా వంతు జిల్లా అంతా కృషి చేశామనేసి కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈరోజు ఆఖరి నిమిషం వరకు కూడా పవన్ కళ్యాణ్ గారే ఇక్కడ కంటెస్ట్ చేస్తారనేసి ఆలోచన ఉంది. నేను కూడా ఇంతకుముందు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండే వైసీపీ పార్టీని వదిలి వస్తాననేసి కూడా నాకు ఆలోచన కూడా లేదు. ఏమంటే మీరు మేధావులు కాబట్టి, మీకు అనుభవజ్ఞులు కాబట్టి మీ ముందు కూడా కొంత షేర్ చేసుకోవాలి. నేను డాక్టర్ గారు సంవత్సరం ముందు నువ్వు వచ్చేసన్నా మన పార్టీకి జనసేనకు వచ్చేసి నువ్వు లీడ్ చేస్తూ నువ్వైతే చేయగలుగుతావు అనేసి కూడా సంవత్సరం ముందు కూడా నేను 2-3 సార్లు చెప్పడం కూడా జరిగింది. లేదన్నా నేను ఇక్కడే ఉన్నాను, మళ్ళా ఇప్పుడు ఇప్పటికే రెండు పార్టీలు ప్రజారాజ్యం, తెలుగుదేశం, వైసీపీ అని పార్టీలు మారి మళ్ళా పార్టీలు మారే ఆలోచన లేదు, ఇంకా ఎందుకు అనేసి ఆలోచనలో కూడా నేను అక్కడే చిత్తూరులోనే ఉంటాను, ఇదే పార్టీలోనే ఉంటానని కూడా చెప్పడం కూడా జరిగింది. మీకు తెలుసు కొన్ని పరిస్థితులు, ఈ పార్టీలో నాకు జరిగిన అన్యాయాలు మీకు తెలుసు. గ్రేటర్ రాయలసీమ 74 మంది ఎమ్మెల్యేలలో 5 జిల్లా, రాయలసీమ 4, నెల్లూరు 5, 5 జిల్లాలలో 62 మంది ఎమ్మెల్యేలలో ఒక్కడిని, ప్రకాశం జిల్లాలో ఒకరు, ఇద్దరుంటే ఇద్దరిని తీసేసి ఇద్దరి ప్లేస్లో రెడ్లే పెట్టారు. ఆయన సామాజిక వర్గాన్ని పెట్టుకున్నాడు. అది కూడా మంచి వ్యక్తులకు పెట్టారు అనుకుంటే సంతోషించు, మాకంటే మంచి వ్యక్తులు పెట్టుంటే కూడా మేము సంతోషించున్నాం. ఇక్కడేమో మీకు అందరికీ తెలుసు, ఒక ఎర్రచందనం స్మగ్లర్లు 32 కేసులున్నాయి. రాజమండ్రి పీడీ యాక్ట్ పెట్టుకుని రాజమండ్రి జైల్లో జైలు శిక్ష అనిపించి బెయిల్లో ఉన్నాడు. ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల కాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా చిత్తూరు జిల్లాలో, చిత్తూరు నియోజకవర్గంలో ఎన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉందో అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అతనే చేసి చెడ్డ పేరు కూడా తేవడం జరిగింది.
సరే, ఇంకా రాజకీయాలలో ఒడిదుడుకులు ఉంటాయనేసి మనకు అవసరం లేదు ఆ ఇల్లీగల్ బిజినెస్. మనం కష్టపడి పైకి వచ్చాము 50 ఏళ్ళుగా, ఆ బిజినెస్ వద్దు, ఆ డబ్బులు కూడా వద్దు, ఉంటే చాలు, మనం బాగుంటే చాలు అనే ఒక దృక్పథంతో పనిచేశాను. లాస్ట్లో ఎమ్మెల్యేగా కూడా తీసినప్పుడు నీకు రాజ్యసభ పంపిస్తాను తేవడం జరిగింది. సరే, ఇంకా రాజకీయాలలో ఒడిదుడుకులు ఉంటాయనేసి మనకు అవసరం లేదు ఆ ఇల్లీగల్ బిజినెస్. మనం కష్టపడి పైకి వచ్చాము 50 ఏళ్ళుగా, ఆ బిజినెస్ వద్దు, ఆ డబ్బులు కూడా వద్దు, ఉంటే చాలు, మనం బాగుంటే చాలు అనే ఒక దృక్పథంతో పనిచేశాను. లాస్ట్లో ఎమ్మెల్యేగా కూడా తీసినప్పుడు నీకు రాజ్యసభ పంపిస్తాను అన్నాడు. నాకు రాజ్యసభ అయిన ఆలోచన కూడా లేదు, నేను చెప్పను కూడా లేదు, రాజ్యసభ నాకు కావాలని కూడా నేను అడగలేదు. నీకు ఎందుకు నన్ను తీస్తా ఉన్నారని అడిగినా. ఏదో ఒక సర్వేలో నేను సరిగా రాలేదు అని అన్నాడు. ఏ సర్వేలో చెప్పండి అన్నా తప్పుకుంటాను అని చెప్పిన. సరే, సర్వేని గురించి వదిలేసి అన్నాడు. అంటే డిసెంబర్ 2వ తారీఖు నన్ను పిలిచి సర్వేలో అనేది 36,663 ఓట్లతో గెలుస్తావని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పిఎస్ ధనంజయ రెడ్డి గారు ఇద్దరు చెప్పడం జరిగింది. 36,663 ఓట్లు వాళ్ళు ఇచ్చిన ప్రింటెడ్ పేపర్లోనే ఉంది. పార్టీ 3 సర్వేలు చేసి దాంట్లో నేను గెలుస్తాననేసి. ఇంకా అట్లాంటప్పుడు డిసెంబర్ 2 జరిగింది. జనవరి 2వ తారీఖు రెండో ఇది పిలిచి నాకు చెప్పారు. నవంబర్ 2వ తారీఖు బస్ యాత్ర పెట్టి క్యాండిడేట్ అని డిక్లేర్ చేశారు చిత్తూరులో. మీకు తెలుసో తెలియదు. నవంబర్ 2 నువ్వే క్యాండిడేట్ అని బస్ యాత్ర పెట్టారు, క్యాండిడేట్గా డిక్లేర్ చేశారు. ఆ బస్ యాత్రలో బస్ యాత్ర పెడితే క్యాండిడేట్ అనేది క్లియర్ ఒక సంకేతాలు. నవంబర్ 2 అది పెట్టారు, డిసెంబర్ 2 సర్వే ఇచ్చారు, జనవరి 2 అభ్యర్థి అని ప్రకటిస్తాను, నిన్ను రాజ్యసభ పంపిస్తామన్నారు. సరే ఓకే, లేదు అది మాకు వద్దు, ఈసారి మళ్ళా నాకు ఎమ్మెల్యేనే కావాలని అంటే నీకెందుకన్నా మళ్ళీ ఎమ్మెల్యే, నీకు దీనికంటే పెద్దది ఇస్తాను, నిన్ను పెట్టుకుని రాయలసీమ అంతా తిప్పి రాజ్యసభ ముందే వస్తుంది, నిన్ను రాజ్యసభ సభ్యుడు చేసి అన్ని మీటింగ్లలో నిన్నే చెప్తాననేసి కూడా చెప్పడం జరిగింది. నేను ఎందుకు పార్టీ వదిలి ఈ పార్టీకి రావాల్సిందనే దానికి కారణాలు కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నా మీకు. ఇదే వెంకన్న చాలాసార్లు చెప్పాడు, నువ్వు ఎందుకు ఉంటావు అనేసి కూడా. సరే ఏదో ఉండదన్నా ఆలోచిద్దాము, లేదా ఆలోచన లేదు అని చెప్పి చెప్పాను. ఉంటే ఉంటాను, లేదా రాజకీయాల నుంచి కూడా విరమించుకుంటానని చెప్పాను.
అట్లా జరిగింది. ఏది ఏమైనా రాజ్యసభ మళ్ళా జనవరి 25వ తేదీ 26 పిలిచి అది 100 కోట్ల దాకా ఖర్చు అవుతుంది అన్నాడు. ఫస్ట్ ఏమో ఫ్రీగా ఇస్తాను నీకు అనేసి అన్నాడు ఫస్ట్ నన్ను చెప్పినప్పుడు. మళ్ళీ ఏమో 100 కోట్లు 20 రోజుల తర్వాత, 25 రోజుల తర్వాత 100 కోట్లు అవుతుంది అన్నారు. మరలా కొన్ని రోజులు 150 అవుతుంది అనేసి అన్నారు. ఇట్లా క్రమేణా తప్పించడం జరిగింది. సరే, నేను కూడా మెంటల్గా డిసైడ్ అయిపోయింది, మనకు చేయరు వీళ్ళు. ఒక సామాజిక వర్గం అంటే దీంట్లో అందరూ కూడా ఉండొచ్చు. నేను జనసేన సైనికులు, బీసీలు, ఎస్సీలు, అగ్రవర్ణాలు అందరూ ఉన్నారు. ఆయన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చిన ప్రతి వ్యక్తి జనసేన పార్టీలో ఉన్నారు. ఒక సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారు. ఆయన ప్రతి మీటింగ్లో కూడా చెప్తారు, బలిజలు ఎక్కువ ఉన్నారు, కాపులు ఎక్కువ ఉన్నారు, ఆ సామాజిక వర్గానికి చేస్తారంటే బలిజలు కాపులు నేను ఒక్క పార్టీకి నేను పార్టీకి రాలేదని చెప్పడం కూడా జరిగింది చాలాసార్లు. అట్లా అన్నీ అందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు జనసేన సిద్ధాంతాలు నచ్చి ఇటు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానాన్ని.